కొద్దిగా జరగనా? ఏం పేరు పెద్ద మనిషి? ఏం పేరు నీ పేరు? సంగన. ఎవరు మనది? రాయపల్లి, చెర్ల రాయపల్లి, సింగీతం దగ్గర. మండల్ ఏది వస్తుంది? మండల్ రాయికోడ్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం రేటు నువ్వు చెప్పేది? చె ఒకటి అరవై, ఏక్ లాక్ సాట్, వన్ లాక్ సిక్స్టీ. నీ నంబర్ చెప్పు, phone number.
Nine triple six
Nine triple six. నీ నెంబర్ పెట్టాలా? నీ నెంబర్ కదా, ఆయనదే పెట్టానా? చెప్పు.
nine triple six zero two four three one five.
Nine triple six zero two four three one five. పనికి Guarantee.
Guarantee.
పైసలకి ఎన్ని దినాలు కాగుతావు?
వారం రోజుల.
ఒక వారం రోజులు. సరే.
అది మారేడుపల్లి ఎడ్లు
ఏ లేదు,
పని గ్యారంటీయా?
గ్యారంటీ అంట.
గ్యారంటీయా? ఎన్ని వాళ్ళు ఉన్నాయి? ఆరు వాళ్ళ?
లేదు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.